నమస్తే అండి, నేను ఇంటూరి రవికిరణ్ వైఫ్నండి. ఈ కూటమి ప్రభుత్వం మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతుందండి. ఆయన్ని last thirty first August thirty first నుంచి మధ్యాహ్నం ట్వెల్వ్ థర్టీకి తీసుకెళ్లారండి. తీసుకెళ్ళి నైట్ అంతా వైజాగ్లో తిప్పి సెప్టెంబర్ ఫస్ట్ని గుడివాడ పోలీసులకి పోయి పిఎస్కి తీసుకెళ్లారు. నెక్స్ట్ గుడివాడ పిఎస్లో రెండు కేసులండి, అరండల్పేట, దువ్వాడ. దువ్వాడ పోలీసులు ఇంటికి వచ్చి వాళ్ళు వెహికల్ ఏం తీసుకురాలేదు, మీ కారు లేదమ్మా అని అంటే సరే అని మేము వెహికల్లో వెళ్ళామండి. ఆ ఎస్ఐని కానిస్టేబుల్ని కూడా మా వెహికల్లోనే తీసుకుని వెళ్ళాము. అక్కడికి వెళ్ళిన తర్వాత మా కారులో గంజాయి పెట్టి మా కారుని సీజ్ చేద్దామని చూశారు. తర్వాత దు దువ్వాడ నుంచి మహారాణా పోలీస్ స్టేషన్కి పంపించారు. తర్వాత రాజమండ్రి రాజమండ్రి ఆ రోజు నైట్ మహారాణిపేట స్టేషన్ నుంచి నైట్కి నైట్ రాజమండ్రి పంపించేశారు. రాజమండ్రి ఆ రోజంతా ఆ రోజు ఈవినింగ్ వరకు ఉంచి రిమాండ్ చేశారు రాజమండ్రిలో. రాజమండ్రి జైలుకి వెళ్ళి కలుద్దామని అంటే అక్కడ పీటీ వారెంట్ వేసి మాచర్లకి తీసుకెళ్లారు. మాచర్ల మాచర్ల పిఎస్ తీసుకెళ్లారు. మళ్ళీ రాజమండ్రి రాజమండ్రి తీసుకొచ్చారు. రాజమండ్రి జైలు నుంచి మళ్ళీ కలుద్దామని వెళ్తే నెక్స్ట్ డే కురుపాం కురుపాంకి తీసుకెళ్ళిపోయారు. కురుపాం తీసుకెళ్లారు. కురుపాం జైలు కురుపాం తీసుకెళ్లారు. కురుపాం నుంచి లేట్ నైట్ కురుపాంలో రిమాండ్ చేసి లేట్ నైట్ వైజాగ్ సెంట్రల్ జైలుకి పంపించారండి. సెంట్రల్ జైలు నుంచి పోనీ అక్కడికన్నా వెళ్ళి కలుద్దామని అంటే అతన్ని అక్కడి నుంచి బాపట్ల ఇంకొల్లు వైజాగ్ ఇంకొల్లు తీసుకెళ్లారు. అక్కడి నుంచి మళ్ళీ వైజాగ్ తీసుకొచ్చారు. మళ్ళీ ఇట్లా పీటీ వారెంట్లు వేసి ఆయన్ని సబ్బవరము, లావూరు, వైజాగ్, మళ్ళా గాజువాక కోర్టు, మాచర్ మళ్ళీ ఈ మాచర్ల స్టేషన్ స్టేషన్ రిమాండ్ అని చెప్పి టూ డేస్ తీసుకెళ్లారు. ఇవన్నీ చేస్తున్నారు. మళ్ళీ ఇంటి ఇతను రిమాండ్లో ఉన్నాడని తెలుసు కూడా పులివెందుల నుంచి పిఎస్ నుంచి పోలీసులు రెండు జీపుల్లో వచ్చి మా ఇంటికి వచ్చి ఇంటికి ఇంటి దగ్గర కొంచెం హడావుడి చేసి ఇంటి దగ్గర నోటీసులు అంటించి వెళ్ళారండి. ఇంటి దగ్గర నోటీసులు అంటించి వెళ్ళారు. ఈయనకి మెడిసిన్ సరిగ్గా ఇస్తున్నారో లేదు తెలీదు. మళ్ళీ ఇతను కొంచెం హార్ట్ పేషెంట్ అండి. జైలు ఎంట్రీ కానీ మనం చేసుకుంటుంటే అక్కడ పీటీ వారెంట్లు పెట్టి అతను ఎక్కడుంటున్నాడో తెలియకుండా మాతో కలవనీయకుండా మాతో మాట్లాడనీయకుండా చేస్తున్నారండి. ఒక్కరోజు కూడా అట్లా అతన్ని జైల్లో ఉంచలేదు. ఈ పీటీ వారెంట్లు వేసి మొత్తం రాష్ట్రం అంతా తిప్పుతున్నారు. పన్నెండు సంవత్సరాల నుంచి మేము ఈ పార్టీలో వర్క్ చేస్తున్నాము. చేయటం వల్ల ఇది తప్పని నేను అనుకోవట్లేదు. ఇంత ఇంత కక్షపూరితంగా ఎందుకు చేస్తున్నారు ఈ కూటమి ప్రభుత్వం నాకు అర్థం కావట్లేదు. నా పిల్లలు నేను ఇలా ఇదే విధంగా చేస్తే, నా భర్తను కలవనీయకుండా మమ్మల్ని ఇదే విధంగా చేస్తే నీ చంద్రబాబు ఇంటి ఇంటి ముందుకు వచ్చి నా పిల్లలు నేను సూసైడ్ చేసుకోవాల్సి వస్తుందండి. ఈ ఇన్ని తప్పులు మేము ఏం చేస్తామో తెలియదు. అంటే ఈ ఈ ప్రభుత్వంలో ఈ ఈ పార్టీలో ఉండి మేము ఏమన్నా చేస్తే తప్పు అవుతుందా మీకు? ఆరోగ్యం బాగుంటలేదండి ఆయన్ని. అసలు ఆయన మనిషిని నాకు చూపించట్లేదు. నాతో ఇప్పుడు ఇప్పుడు ఆయన్ని చూసి కూడా నేను చాలా రోజులు అవుతుంది. ఎప్పుడైతే రాజమండ్రి రిమైండ్ చేశారో అప్పటి నుంచి మనిషిని కలవనివ్వడం కానీ, అసలు ఆయనకి ట్యాబ్లెట్స్ ఇస్తున్నారో లేదో తెలీదు. అతన్ని తిప్పుతూనే ఉన్నారు, ఒక్క చోట ఉంచట్లేదు. మిడ్ నైట్ అని ఎక్కడంటే అక్కడ ఆ జైల్లోంచి మిడ్ నైట్ ఎలా పంపిస్తారండి? అతను ఎప్పుడు వెళ్ళినా కూడా జైల్లో ఉండట్లేదు. పీటీ వారెంట్ వేసి ఇక్కడ తీసుకెళ్లారమ్మా, అక్కడ తీసుకెళ్ళి ఎక్కడ తీసుకెళ్లారనేది కూడా కరెక్ట్గా చెప్పట్లేదు. మేము లాయర్లు అరేంజ్ చేసుకోవాలన్నా కూడా కుదరట్లేదండి.
ఇప్పుడు ఎన్ని కేసులు పెట్టారండి?
ఇప్పటికి పదిహేను కేసులు పెట్టారండి, అన్నీ రిమాండ్ చేశారు. మాకు ఎక్కడ తీసుకెళ్తున్నారో చెప్పట్లేదు. ఒక నాకు ఒక ఏమంటారు ఒక రిపోర్ట్ ఇవ్వట్లేదు. అసలు ఏం జరుగుతుందో కూడా తెలియట్లేదండి. ఈ పార్టీలో ఉండటం వల్ల మాకు కక్షపూరితంగా చేస్తున్నారా? అసలు పర్సనల్గా ఎందుకు తీసుకుంటున్నారు మమ్మల్ని?
ఆ పోలీసులు వచ్చినప్పుడు మీరు అడిగితే ఏం చెప్తున్నారు? నోటీసులు?
అసలు వాళ్ళు సంతకం కని చెప్పి తీసుకెళ్తున్నారండి, వస్తున్నారు సంతకం కని తీసుకెళ్తున్నారు. ఆ సంతకం కానీ తీసుకెళ్ళి పొద్దున్నుంచి సాయంత్రం వరకు కూర్చోబెట్టుకుంటున్నారు. ఆ సాయంత్రం ఏం జరుగుతుందని తెలియట్లేదు. బయటకు వచ్చేసరికి ఇంకో స్టేషన్ పోలీసులు ఉంటున్నారు. అంటే ఇప్పుడు ఆయన మేము ఫాలో అవుతున్నామని మమ్మల్ని మమ్మల్ని అవాయిడ్ చేయడానికి ఈయనకి రిమైండ్ వేసి ఇప్పుడు ఎక్కడెక్కడ తిప్పుతున్నారో కూడా తెలియకుండా సీక్రెట్గా తిప్పుతున్నారు. ఈయన్ని ఎక్కడెక్కడ తీసుకెళ్తున్నారో కూడా తెలియట్లేదండి. ఇంత వేధిస్తున్నారు మమ్మల్ని, మా మా కుటుంబాన్ని. దగ్గర దగ్గర రెండు నెలలు అయిందండి. August thirty first first thirty first నుంచి ఇప్పుడు వరకు వేధిస్తూనే ఉన్నారు మమ్మల్ని. ఇంటికి వచ్చి అంతా గొడవ గొడవ చేస్తున్నారు. పీటీ వారెంట్లు అంతా ఇంటి దగ్గర అంటించడము, పోలీసులు రావటం అంతా హడావుడాడా చేస్తున్నారు. ఏ చంద్రబాబు గారికి ఇప్పుడు మీరు ఇలాగే కక్ష సాధింపు కింద ఇట్లా inturi ravikiran ఇలాగే వేధిస్తే నేను నా పిల్లలు వచ్చి మీ ఇంటి ముందు సూసైడ్ చేసుకోవాలనుకుంటున్నామండి.